స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా తిరుపతి నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ప్రాధాన్యత క్రమంలో అభివృద్ధి పనులు సకాలంలో పూర్తి చేయాలని స్మార్ట్ సిటీ చైర్మన్ కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో స్మార్ట్ సిటీ ముప్పై నాలుగో బోర్డు సమావేశం స్మార్ట్ సిటీ ఎండి సీఈఓ నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో జరుగుతున్న అభివృద్ధి పనులను ఎండి స్మార్ట్ సిటీ అధికారులు చైర్మన్ వివరించారు. ఈ సందర్భంగా స్మార్ట్ సిటీ చైర్మన్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ తిరుపతి స్మార్ట్ సిటీ మిషన్ ఆధ్వర్యంలో మంజూరు చేయబడిన పనులలో ఇంకనూ కొనసాగుతున్న పనులను నిర్ణీత గడువులోపు పూర్తి చేయాలని అన్నారు. అదేవిధంగా స్మార్ట్ సిటీ మిషన్ నిధుల విడుదల కొరకు ప్రభుత్వానికి లేఖ రాయాలని అన్నారు. City operation centre, multi level car parking పనులు త్వరగా పూర్తి అయ్యేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అన్ని పనులు సకాలంలో పూర్తి అయ్యేలా ఇంజనీరింగ్ అధికారులతోనూ కాంట్రాక్టింగ్ ఏజెన్సీలతోని ప్రతి వారము సమీక్షలు నిర్వహించడం జరుగుతుందని స్మార్ట్ సిటీ ఎండి అదితి సింగ్ వివరించారు. ఈ సమావేశంలో తిరుపతి స్మార్ట్ సిటీ డైరెక్టర్స్, తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, తుడా ఇన్ఛార్జ్ విసి వెంకటనారాయణ, ఢిల్లీ నుండి nominated director Ravichandra, independent directors doctor Ramachandra Reddy, Ramasri, municipal superintendent engineer Mohan తదితరులు పాల్గొన్నారు.